అమ్మ కవి నీదు పద్యములమ్మ కవి, అమ్మ కవి నీదు పద్యములమ్మ కవి, ఎడంద దాచి అంకితమిమ్మ అమ్మ కవి, అమ్మ కవి నీదు పద్యములమ్మ కవి, ఎడంద దాచి అంకితమిమ్మ అమ్మ కవి. శాశ్వతం మెది శాశ్వతం మెది అమ్మయు కావ్యం ముదక్క అవనీ స్థలిలో శాశ్వతం మెది. లోకంలో శాశ్వతమైనది ఏమిటి అంటే జగన్మాత అయిన లలితాదేవి ప్రేమ, ఆవిడ కరుణ. ఆవిడ కరుణను మనకు అందజేసేటువంటి వేదశాస్త్ర పురాణ ఇతిహాస కావ్యాలలో మనకి కాస్త